Welcome to Square Talks. భారతదేశంలో ఆర్థిక పరిస్థితులు గతంలో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఈ జూలై 9న కార్మికులు సమ్మె చేయడానికి కారణం ఏంటి, ఈ విషయాలు మాట్లాడడానికి వాళ్ళ Square Talks ప్రేక్షకులు వివరించడానికి సిఐటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కర్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
భారతదేశంలో 2014 అంటే బీజేపీ ప్రభుత్వానికి ముందు, బీజేపీ ప్రభుత్వం తర్వాత ఈ రోజు వరకు ఉన్న ఆర్థిక విధానాల్లో తేడా ఏమైనా ఉందా?
భారతదేశానికి సంబంధించి భారతదేశం స్వతంత్ర గణతంత్ర దేశం. భారతదేశ రాజ్యాంగంలో ప్రజలు, ప్రజా సంక్షేమం, సంక్షేమ రాజ్యం అనేటువంటి దాన్ని పొందపరిచి దానికి అనుగుణంగా భారత పాలక వర్గాలు పరిపాలన చేసినటువంటి పద్ధతి ఉండేది. మన భారత ప్రభుత్వ పాలనకి ప్రామాణికం రాజ్యాంగం. అలాంటి రాజ్యాంగాన్ని, రాజ్యాంగ స్ఫూర్తిని, రాజ్యాంగంలో ఉన్నటువంటి సంక్షేమ రాజ్యం అనేటువంటి పదాలని తొలగించి 1991 పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి కాలంలో దేశంలోకి నూతన ఆర్థిక విధానాలు తీసుకొచ్చారు. ఆ రోజు దేశంలోకి నూతన ఆర్థిక విధానాలు తీసుకొచ్చింది ఈ దేశాన్ని అభివృద్ధి చేద్దామను, ఈ దేశాన్ని పారిశ్రామికంగా ముందుకు తీసుకెళ్దామను, ఈ దేశంలో ఉన్నటువంటి ఉద్యోగులు, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం కల్పిద్దామను, అప్పటికే ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని బలోపేతం చేద్దామనేటువంటి ఉద్దేశం కాదు. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారంలో ఉండడానికి భారతదేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారు వర్గం ఎన్నికల్లో సహాయపడుతూ వచ్చింది. పెట్టుబడిదారుల యొక్క లాభాలని మరింత స్థిరపరచడం కోసం, వారికి అనుకూలమైనటువంటి విధానాలు తీసుకురావడం కోసం రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి సంక్షేమ రాజ్యాన్ని ధ్వంసం చేసి నూతన ఆర్థిక విధానం తీసుకొచ్చారు. ఆ రోజే సిఐటియుగా కొన్ని వామపక్షాలుగా చెప్పాం, మన దేశంలోకి 1991లో నూతన ఆర్థిక విధానాలు వచ్చాయి. కానీ ప్రపంచంలో 1980లోనే ప్రపంచంలో అనేక దేశాల్లో ఈ విధానాలు వచ్చాయి. ఈ విధానాల వల్ల అక్కడ ఆర్థిక సంక్షోభాలు వచ్చాయి, నిరుద్యోగం పెరిగిపోయింది, జీవన ప్రమాణాలు దిగజారిపోయినాయి, పారిశ్రామిక కార్మికులు నిరుద్యోగులు అయిపోయారు, ప్రభుత్వ రంగ సంస్థ అంతా ధ్వంసమైంది అన్నప్పుడు ఆ రోజు ఎవరు వినిపించుకోలేదు. పాలకవర్గం పెట్టుబడిదారుల కోసం బుల్డోజర్ చేసి విధానాలు తీసుకొచ్చారు. తర్వాత దేశంలో సంక్షోభం ప్రపంచవ్యాప్తంగా ముదిరింది. భారతదేశానికి కొద్దిగా ఆలస్యంగా వచ్చింది. ఎందుకంటే ఈ విధానాలు ఆలస్యంగా వచ్చాయి కాబట్టి ఆర్థిక విధానాలు ఆలస్యంగా వచ్చింది. ఈ పరిపాలన, కాంగ్రెస్ పరిపాలన సాగుతున్నటువంటి కాలంలో ఎన్నికలు సహజం వస్తాయి.
2014లో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మొదటి దఫలో కాస్త ఆచితూచి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విధానాల్ని కొనసాగించింది. అంత వేగవంతం కాకపోయినా కానీ ఆ విధానాల్ని తీసుకొచ్చింది. రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి ఈ ఆర్థిక విధానాల్ని శరవేగంగా, అసలు ఒక విధానం తీసుకొస్తే దాన్ని వచ్చేటువంటి పర్యవసానాలు ఏంటి, భారతదేశం నష్టం జరుగుద్దా నష్టం జరగదా, దానివల్ల వచ్చేటువంటి ఇంప్లికేషన్స్ కూడా చూడకుండా దుందుడుగ్గా ఈరోజు ఆర్థిక విధానాల్ని కాంగ్రెస్ కంటే అధికంగా శరవేగంతో ముందు తీసుకొచ్చింది. కారణం ఏంటన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి 1991లో ఆర్థిక విధానాలు తీసుకొచ్చినప్పుడు పెట్టుబడిదారులందరూ కూడా, పారిశ్రామికవేత్తలందరూ కూడా వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకునేవాళ్ళు. వాళ్ళ వ్యాపారాలకు తోడ్పడేటువంటి విధానాల్ని కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చి అమలు చేసేటువంటి పాత్ర పోషించింది. కానీ బీజేపీ అధికారులకు వచ్చిన తర్వాత ఈరోజు పెట్టుబడిదారులే రాజకీయ నాయకులు రాజకీయాలకు వచ్చేసారు. ఈరోజు గెలిచినటువంటి ఎంపీలలోనే అత్యధిక మంది పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు ఉన్నారు. అంటే పాలకులే పెట్టుబడిదారులే పాలకులై ప్రభుత్వాలలో భాగస్వాములై తనకు అనుకూలమైనటువంటి విధానాలని శరవేగంగా దుందుడుకుగా అమలు చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. అంటే కాంగ్రెస్తోని బీజేపీ అధికారులకు వచ్చిన తర్వాత బీజేపీ పరిపాలన చూసినప్పుడు వాళ్ళకంటే ఘోరంగా అతి వేగంగా ఈ విధానాలు తీసుకుపోయి పెట్టుబడిదారుల ప్రయోజనాలే మా ప్రయోజనాలు అనే పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ కంటే శరవేగంగా ఈరోజు బీజేపీ పార్టీ ఆర్థిక విధానాలు ముందుకు తీసుకెళ్తుంది. దేశంలో నయా ఉదారవాద విధానాలు తీసుకురావడంలో కాంగ్రెస్, వాటి కొనసాగించే బాధ్యత బీజేపీ తీసుకుంది. విధానాల విషయంలో కాంగ్రెస్ బీజేపీ ఒకే పద్ధతిలో ఒకే విధానాలు అవలంబిస్తుందని చెప్పి మేము అభిప్రాయపడతాము.
సహజంగా మీరు కాంగ్రెస్ పార్టీ పాలన కంటే ఇప్పుడు మరీ దుర్మార్గమైన నియంత్రిత పాలన సాగుతుందనేది మాట్లాడుతుంటారు. కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఎమర్జెన్సీ విధించింది. ప్రపంచవ్యాప్తంగా చాలా సంచలనమైంది ఇక్కడ ఎమర్జెన్సీ అనేది. చాలా దుర్మార్గమైన పాలన, చీకటి రోజులు అంటాం. దానికంటే ఇప్పుడు దుర్మార్గంగా ఉందంటారా?
నిజమే, 1977లో వచ్చినటువంటి ఎమర్జెన్సీకి 50 ఏళ్ళు నిండి అని చెప్పి దేశవ్యాప్తంగా ఈరోజు హక్కుల నేతలు, పౌర హక్కుల నేతలు, ప్రజా సంఘాల నేతలు, వామపక్షాలు, ప్రజాస్వామ్యాన్ని కాంక్షించే వాళ్ళందరూ కూడా 50 ఏళ్ళ ఎమర్జెన్సీ గురించి మాట్లాడుకుంటున్నారు. 50 ఏళ్ళ ఎమర్జెన్సీకి ఇప్పుడు ఈ 10-11 ఏళ్ళ బీజేపీ పాలనకి పోలుస్తూ ఆ రోజులు మళ్ళీ పునరావృతమవుతున్నాయి అనేటువంటిది మనం చెప్పుకున్నాం. ఎక్కడైతే ప్రజాస్వామ్యం కూని చేయబడుతుందో, ప్రజాతంత్ర హక్కుల మీద దాడి జరుగుద్దో, నియంతృత్వం పెరుగుద్దో, నిరంకుశం పెరుగుద్దో, ఆ పెరిగినటువంటి ఆ స్థితిలో పోరాటాలు కూడా అదే వెలువతో, అదే తీవ్రమైన పోరాటాలు ముందుకొస్తాయి.
ఆ రోజు ఇందిరాగాంధీ పెట్టినటువంటి ఎమర్జెన్సీ దుర్మార్గమైనది, నీచమైనది, నిరంకుశమైనది. అనేక మందిని జైళ్ళలో పెట్టారు, మాట్లాడినటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టారు, ప్రశ్నించే వాళ్ళని గొంతు నొక్కారు, చెట్లకు కట్టేసి కాల్చేసినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. కానీ ఈరోజు బీజేపీ అధికారంకి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు, స్వతంత్రాన్ని ఈరోజు తాకట్టు పెడుతున్నారు, ఫెడరలిజం మీద దాడి జరుగుతుంది, రాష్ట్రాల హక్కుల మీద దాడి జరుగుతుంది. ఎవరైనా ప్రశ్నిస్తే ప్రశ్నించినటువంటి వాళ్ళని అర్బన్ నక్సలైట్ ముద్రేస్తున్నారు, జైళ్ళలో పెడుతున్నారు, ఉపా కేసులు పెట్టి జైళ్ళలో నుంచి రాకుండా అక్కడే కేసులు పెట్టి జైళ్ళలో కుక్కుతున్నారు. ఇప్పుడు మన ముందు చనిపోయినటువంటి అమరుడు కామ్రేడ్ సాయిబాబు, రెండు కాళ్ళు చేతులు లేవు, కదలలేడు, పూర్తిగా అంగవైకల్యం ఉన్నటువంటి ఆ సాయిబాబా, ప్రొఫెసర్ సాయిబాబా గారిని, ఉద్యమ నాయకుడిని ఏదో ఆయన ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడని చెప్పి జీవితాంతం ఆయన్ని జైల్లో కుక్కి చంపినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి వరవరరావు ఇంకా జైళ్ళలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా అనేక మంది ఈరోజు చిన్న చిన్న ధర్నా చేసుకోవడానికి హైదరాబాద్కి గ్రామసేవకులు వస్తే గ్రామసేవకుల నాయకుడిని రాత్రి సుంది గృహ నిర్బంధం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా రకరకాల పద్ధతుల్లో ఈరోజు ఉద్యమాల్ని అణిచివేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొత్త కొత్త చట్టాలు తీసుకొస్తున్నారు, ఆ చట్టాలకు వ్యతిరేకంగా పోరాడినటువంటి వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. కేసులు పెట్టడమే కాదు, ఆ జైళ్ళ నుంచి బయటకు రాకుండా మళ్ళీ అట్టే దాని మీద తప్పుడు కేసులు బనాయిస్తున్నారు. ఉద్యమాల మీద నిర్బంధం జరుగుతుంది, లాఠీచార్జ్ జరుగుతుంది, కాల్పులు జరుగుతున్నాయి. మన దేశంలో రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన చట్టాలని రద్దు చేయాలని చెప్పి ఒక సంవత్సరం కాలం పాటు ఢిల్లీ సరిహద్దుల్లో పోరాటం జరిగితే ఆ సమస్యని పరిష్కరించుకోకపోగా 750 మందిని మరణాలకు కారణమైంది. వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టారు, చట్టాలు రద్దు చేసిందని చెప్పారు. రద్దు చేసిన చట్టాలు ఈరోజు అక్రమ మార్గంలో అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరైనా రాస్తే రాసినటువంటి వాళ్ళ మీద, మాట్లాడితే మాట్లాడినటువంటి వాళ్ళ మీద, కలం మీద గలం మీద ఈరోజు నిర్బంధం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాల్గురిని, గౌరీ లంకేశ్వర్ని ఈరోజు వాళ్ళు రాసింది అనేటువంటి పేరు మీద ఈరోజు హత్యలు చేయించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు అనేక మంది నిజాయితీగా ఉన్నటువంటి జర్నలిస్టులని బెదిరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇందిరాగాంధీ పాలన అది ఒక పాలన, ఇది ఎమర్జెన్సీ ప్రకటించినటువంటి ఎమర్జెన్సీలో జరిగినటువంటి నిర్బంధం అది. ఇక్కడ ఎమర్జెన్సీ ప్రకటించకుండానే అప్రకటిత ఎమర్జెన్సీ అమలు చేస్తున్నటువంటి దుర్మార్గమైన పరిస్థితి బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానం వల్ల ఉన్నది. దానికంటే మరింత దుర్మార్గమైనటువంటి పాలన ఈరోజు ఉంది. ఆ ఎమర్జెన్సీతో పోతే ప్రజలందరూ తెలుసు, ఎమర్జెన్సీ విధించారు, ప్రభుత్వమే ఒక చట్టం చేసింది, ఎమర్జెన్సీలో ప్రజాస్వామ్య హక్కులు ఉండవు, ఎమర్జెన్సీలో నిర్బంధం ఉంటుందని అందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఇక ప్రకటించకుండా అప్రకటిత ఎమర్జెన్సీ అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది నయా ఫాసిజం వైపు మరి ఈ యొక్క ప్రభుత్వ ఆలోచనలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది దుర్మార్గమైందిగా మేము భావిస్తా ఉన్నాం.
అంటే అప్పుడు 2 ఏళ్లే సాగింది, ఇప్పుడు 11 ఏళ్ళుగా అంతకంటే దుర్మార్గంగా సాగుతుందనేది మీ అభిప్రాయం.
అప్పుడు 2 నెలలు ఆగింది. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత 2 ఏళ్ళు ఆగారు అంతే. బీజేపీ 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 2 ఏళ్ళు మాత్రం కొద్దిగా స్లో డౌన్ చేసి స్లోగా ఉన్నారు. 2 ఏళ్ల తర్వాత మొత్తం ఉంది. ఇది ఎక్కడ దాకా పోతుందో తెలియని పరిస్థితి ఉంది. ఈరోజు ఎక్కడ దాకా పోతుందో తెలియని పరిస్థితి. ఈరోజు రాష్ట్రంలో, దేశంలో మావోయిస్టులు ఉన్నారు. మావోయిస్టులు ప్రజా సమస్యల మీద కొట్లాడుతున్నారు, ఉద్యమాలు చేస్తున్నారు. మావోయిస్టులను హతమార్చడానికి ఆపరేషన్ కగార్ అనేటువంటి దాన్ని తీసుకొచ్చి మట్టి పెట్టాలని చూస్తున్నారు. అసలు ఆ కామ్రేడ్స్ అడిగేటువంటి డిమాండ్ ఏంది, సమస్య ఏంది, సమస్యకు ఉన్నటువంటి మూలం ఏంటి, ఆ సమస్య మూలాన్ని ఎలా పరిష్కరించాలనే వైపు చూడకుండా ఈరోజు మొత్తం అధికారం చేతిలో ఉంది, పోలీస్ బలగాలు, రాజ్యం తన చేతిలో ఉందని చెప్పి ఈరోజు ప్రజా ఉద్యమాల్లో ఉన్నటువంటి వాళ్ళు హతమార్చేటువంటి వైఖరి తీసుకున్నారు. ఇది నరమేధం ఇది
అంటే వాళ్ళు శాంతి చర్చలు, కాల్పుల విరమణ అంటున్నప్పటికీ నక్సలైట్లు కాల్పుల విరమణ చేశారు, శాంతి చర్చలు కూడా కావాలంటున్నారు.
అంటున్నారు.
అంటున్నప్పటికీ వీళ్ళు నిన్న అమిత్ షా, నిజామాబాద్ వచ్చిన అమిత్ షా మాట్లాడేది మీరు చూసే ఉంటారు. తెలంగాణను మరో మావోయిస్టు కేంద్రంగా మార్చకండి, మేము చంపేయడమే మార్గం, చర్చలు ఏం లేవని మాట్లాడుతున్నాడు నిన్న.
అమిత్ షా పైశాచిక ఆనందాన్ని పొందుతున్నాడు. ఆపరేషన్ కగార్లో మావోయిస్టులు చనిపోతే ఆయన స్వీట్లు పంచుకుని డ్యాన్స్లు వేసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఒక రాజ్యాంగబద్ధంగా ఒక పదవిలో ఉన్నటువంటి ఒక మంత్రి నిన్న నిజామాబాద్లో మాట్లాడినటువంటి మాట అది మాట్లాడాల్సిన మాట కాదు. ఆయన మంత్రిగా ఆలోచిస్తలేడు, ఆయన మతిస్మితం కోల్పోయినటువంటి మనిషిగా ఉన్నాడు. అది అప్రజాస్వామ్యం. సంఘాలు ఉంటాయి, సంస్థలు ఉంటాయి. ఈ సంఘాలు సంస్థలు సమస్యల పరిష్కారం అయితే అసలు నక్సల్ ఎందుకుంటారు, మావోయిస్టులు ఎందుకుంటారు, కమ్యూనిస్టులు ఎందుకుంటారు, ప్రజా ఉద్యమాలు ఎందుకు జరుగుతాయి, కార్మిక సంఘాలు ఎందుకు పుట్టకొస్తాయి? సమస్య పరిష్కరించడంలో చేతగానటువంటి వాళ్ళు దాన్ని పక్కదారి పట్టించడం కోసం సమాధానం లేనప్పుడు, సమాధానం చెప్పలేనప్పుడు చేసేటువంటి ఈ చర్యలు ఈ మంచి కావు.
ఇందాక మీరు మాట్లాడుతూ ఈ గ్రామ సేవకుల గురించి మాట్లాడారు. ఈరోజు యాక్చువల్గా మా దగ్గరికి మీరు 11, 12 గంటలకే రావాల్సింది, గ్రామ సేవకుల సమస్యల వల్ల అరెస్ట్ అయినట్టున్నారు. అరెస్ట్ అయ్యి మళ్ళీ విడుదల చేశారు సాయంత్రం. ఈ గ్రామ సేవకుల సమస్య ఏంటి అసలు, ఎందుకోసం రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లే వాళ్ళ సమస్యల్ని?
తెలంగాణ రాష్ట్రంలో ఒక 20,000 మంది పైగా గ్రామ సేవకులు విఆర్ఏలుగా ఉన్నారు, విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్స్గా ఉన్నారు. ప్రభుత్వం మారినప్పుడల్లా ఏదో ఒక కొత్త ప్రయోగాలు చేయాలనేటువంటి పేరు మీద, సంస్కరణలు అమలు చేయాలనే పేరు మీద రకరకాల పద్ధతుల్లో పరిపాలనా విధానంలో మార్పులు చేస్తున్నారు. ఒకప్పుడు పంచాయతీరాజ్ వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చారు, ఇప్పుడు రెవెన్యూ వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చారు. రెవెన్యూ వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చి ఇస్తున్న క్రమంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు రెవెన్యూ వ్యవస్థని మనం రద్దు చేసేసి కొత్త వ్యవస్థ తీసుకొస్తున్నాం, రెవెన్యూ వ్యవస్థలో ఉన్నటువంటి విఆర్ఏ వ్యవస్థను రద్దు చేస్తున్నామని చెప్పారు. రెవెన్యూ రద్దు చేస్తున్నప్పుడు అప్పటికే తాతలు తండ్రులు కాలం నుంచి విఆర్ఏ వ్యవస్థ ఉంది, మా రెండు రాష్ట్రాల్లో ఉంది, తెలంగాణలో ఉంది. ఆ వ్యవస్థలో ఉన్నటువంటి ఉద్యోగులు ఏం చేస్తారు అనే ప్రశ్న ఉత్పన్నమైంది. ఉత్పన్నమైనప్పుడు ఆల్రెడీ ఇతర డిపార్ట్మెంట్లకి మేము ట్రాన్స్ఫర్ చేస్తాం, వాళ్ళకి తగిన పోస్ట్ ఇస్తామని చెప్పి 16,000 పైగా ఉద్యోగాలు ఇచ్చేశారు. ఒక 3,973 మంది వాళ్ళ తండ్రుల యొక్క వయస్సు 61 సంవత్సరాలు నిండి ఉండడం వల్ల ఆ రిక్రూట్మెంట్లో వాళ్ళకి ఛాన్స్ ఇవ్వలేదు. సరే, రిప్రజెంటేషన్ చేసాయి సంఘాలు, ఆందోళన చేశాయి, 80 రోజులు పోరాటం చేశారు. ఆ పోరాటం చేసినటువంటి సందర్భంలో గత ప్రభుత్వం వాళ్ళని నియమించుకోవడం కోసం 2 జీవోలు ఇచ్చింది. 61 సంవత్సరాలు దాటినటువంటి వారసులకు కూడా మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పి జీవో నెంబర్ 81, జీవో నెంబర్ 58 ఇచ్చింది. ఈ తర్వాత ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చిన తర్వాత ప్రభుత్వం మారింది. మారినటువంటి ప్రభుత్వం పాత ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవోల్ని ఖచ్చితంగా అమలు చేయాలి. కాబట్టి ఈరోజు కాంగ్రెస్కి బీఆర్ఎస్ మీద కోపం ఉంది కాబట్టి, ద్వేషం ఉంది కాబట్టి కాంగ్రెస్ తీసుకొచ్చినటువంటి జీవోలను అమలు చేయమనేటువంటి వైఖరి తీసుకోవడం వల్ల గత 2 సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నారు.
బీఆర్ఎస్ తీసుకొచ్చిన జీవో
జీవో తీసుకున్న జీవో మీ కాంగ్రెస్ అమలు చేయమని చెప్పి ప్రభుత్వం ఏదైనా, పార్టీ ఏదైనా గత ప్రభుత్వంలో చేసిన నిర్ణయాల్ని, జీవోల్ని, చట్టాల్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత కొత్తగా అధికారులకు వచ్చినటువంటి ప్రభుత్వం ఉంటుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ మీద కసిని ఆ ప్రభుత్వం తీసుకొచ్చిందనేటువంటి సాకుతోని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 3,797 మంది జీవితాలతో ఆడుకుంటుంది. ఇప్పటికి 2 సంవత్సరాలు కొట్లాడుతున్నారు. ఇప్పటికీ ఈ ప్రభుత్వం యొక్క వైఖరిని చూసి ఈ ఉద్యోగం వస్తుందో రాదో అని చెప్పి 500 మంది చనిపోయారు. ఈరోజు వాళ్ళు చనిపోవడానికి, ఆ మరణాలకి కారణం ఈ ప్రభుత్వమే అని చెప్పి మేము చెప్తున్నాం.
సో ఆ సమస్య మీద సామరస్యంగా సీసీఎల్ ఆఫీస్కి వచ్చి ధర్నా చేద్దామని చెప్తే రాష్ట్రం అంతా నిర్బంధం ప్రయోగపెట్టారు. నాయకుల ఇళ్ళ దగ్గర పోలీసులు పెట్టి గస్తీ పెట్టి గృహ నిర్బంధం చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి ఈరోజు ధర్నా చేసి చెప్పాం, అట్టడుగు వర్గాలు, పేదలు, దళితులు, వీళ్ళంతా సామాజికంగా దళితులు, వాళ్ళ కొడుకులందరూ కూడా చదువుకున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం సాగు చెప్తున్నారంటే వారసులకు ఉద్యోగాలు ఎట్లా ఇస్తారు అని చెప్తున్నారు. కానీ అసలు కథ తెలవాల్సింది ఏంటంటే తెలంగాణ ప్రాంతంలో వాటాబందీ సమస్య ఉంది, వాటాబందీ పద్ధతి ఉంది. ఒక కుటుంబంలో ఆస్తుపాస్తులు ఏముండవు వీళ్ళకి, గ్రామసేవకుల కుటుంబాలకు ఆస్తుపాస్తులు ఏముండదు. ఆస్తుపాస్తులు ఉంటే ఆస్తులు పంచుకుంటారు, భూముల్ని పంచుకుంటారు, భవనాలు పంచుకుంటారు. తెలంగాణ ప్రాంతంలో విఆర్ఏలకి, గ్రామ సేవకులకి ఆ ఉద్యోగం ఆస్తి, దాని అది ఉంది కాబట్టి అది వాటా పోయింది. అంటే ఇద్దరు కొడుకులు ఉంటే 6 నెలల కోళ్ళు 6 నెలల కోళ్ళు డ్యూటీ చేసుకుంటారు. ముగ్గురు కొడుకులు ఉంటే ఒక్కొక్క దగ్గర 3 సంవత్సరాలు ఉంటే సంవత్సరం సంవత్సరం ఒక్కొక్క కొడుకు చేసుకుంటాడు. ఇది పద్ధతి ఉంది. ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి విఆర్ఏగా మేము కోరాము. మాకు ఏమీ మార్గం తెలుస్తలేదు, మీరే ఏదైనా పరిష్కార మార్గం చెప్పాలని చెప్పి ప్రభుత్వం అడిగింది. అడిగితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విఆర్ఏ కుటుంబాలు కూర్చొని ఇక ఒక ఉద్యోగం కోసం అందరు కొట్లాడటం ఎందుకు, మనందరం కలిసి మన ఇంట్లో ఒక్కరికే ఉద్యోగం ఇద్దాం, అది పర్మనెంట్ ఉద్యోగం అయితే ఉన్నటువంటి వాళ్ళకి తులమ పొలం అడ్జస్ట్మెంట్ చేసుకుందాం అని చెప్పి పరిష్కరించుకున్నారు. వీళ్ళందరూ పరిష్కరించుకున్నారు. పరిష్కరించుకున్న తర్వాత వాటాబందీ సిస్టమ్ రద్దయింది. రద్దయిన తర్వాత ఉద్యోగం ఇవ్వడం లేదు. ఇది చాలా దుర్మార్గమైంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చింది. కాంట్రాక్ట్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తామని చెప్పింది, అవుట్ సోర్సింగ్ వాళ్ళని పర్మనెంట్ చేస్తా అని చెప్పింది. ఇప్పుడు ప్లేట్ ఫిరాయించింది. కాంట్రాక్ట్ కార్మికుల్ని, అవుట్ సోర్సింగ్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తే కోర్టులు జోక్యం చేసుకుంటాయని, ఎన్నికల ముందు తెలియదా వీళ్ళకి కోర్టు ఉందని, కోర్టు జోక్యం చేసుకుంటుందని. జీవోని ఎవరైనా అమలు చేయాలి? కానీ ఇప్పుడు అడుగుతుంది గత ప్రభుత్వంలో ఇచ్చిన జీవోని అమలు చేయాల్సిందే. వీఆర్ఎల్స్కి ఉద్యోగాలు లేదనేటువంటి ఉద్యమం సాగుతుంది. దీనికంతా ప్రజలు, ప్రజా సంఘాలు మద్దతిస్తున్నారు.
ఇప్పుడు ఇందాక కేంద్ర ప్రభుత్వం విధానాల మీద చెప్తున్నారు, ఆర్థిక విధానాలు, రాజకీయ విధానాలు. రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితి కూడా అలాగే ఉందా? రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఎలా ఉంది ప్రభుత్వాల పరిస్థితి?
బీజేపీ అనుసరించేటువంటి విధానాలని ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు మూడు పద్ధతులు, మూడు కేటగిరీలుగా మనం చూడొచ్చు. ఒకటి, ఈ నయా ఉదారవాదాల విధానాల్ని, నూతన ఆర్థిక విధానాల్ని అవలంబించేటువంటి ఒక కేటగిరైజేషన్ చేసినటువంటి పార్టీలు ఉన్నాయి. అది ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టే తెచ్చిన ఈ విధానాలు తీసుకొచ్చినట్టు కాంగ్రెస్. ఈ కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి దగ్గర ఈ బీజేపీ విధానాలనే అమలు చేస్తున్నారు. ఎందుకంటే అది తెచ్చింది వాళ్ళు కాబట్టి. ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం ఉంది. కర్ణాటక ప్రభుత్వం ఈరోజు లేబర్ కోడ్లు వచ్చాయి, పార్లమెంట్ చట్టం అయింది. అది అమలు కావాలంటే తుది నోటిఫికేషన్ ఇవ్వాలి. తుది నోటిఫికేషన్ ఇచ్చి ఆ రాష్ట్ర ప్రభుత్వాలు రూల్స్ ఫ్రేమ్ చేసుకొని అది ఆమోదించుకోవాలి. ఆమోదించుకున్న తర్వాతనే labour కోడ్లు అమలవుతాయి. కానీ కర్ణాటక ప్రభుత్వం, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్లకి నోటిఫికేషన్ ఇవ్వలేదు. కానీ కర్ణాటక ప్రభుత్వం మాత్రం మేము లేబర్ కోడ్లు అమలు చేస్తామని చెప్పి ప్రకటించింది, అమలు చేస్తుంది. అక్కడ ఒక పెద్ద ఉద్యమం జరుగుతుంది. ఈ లేబర్ కోడ్లు ఎందుకు అంటే ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్, వ్యాపారాన్ని సులభతరం చేస్తానికని చెప్పి బీజేపీ చెప్తుంది. ఇక్కడ మన పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు టీడీపీ ప్రభుత్వం క్యాబినెట్ సమావేశం వేసి క్యాబినెట్లో ఒక నిర్ణయం చేసింది. కార్మిక సంస్కరణలన్నీ మేము అమలు చేస్తామని చెప్పి క్యాబినెట్ నిర్ణయం చేసింది. ఆ సంస్కరణలో భాగంగా ఆయన ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే Chandrababu Naidu speed of business అని చెప్పి నా పేరు పెట్టింది. దానికి పేరు పెట్టి మేము లేబర్ కోడ్లు అమలు చేస్తాం, రాత్రి వేళల్లో మహిళలతో పని చేపిస్తాం, లేదనుకుంటే 8 గంటల పనిదినం కాదు 10 గంటల పనిదినం అమలు చేయాలి, వ్యాపారం వేగవంతం కావాలంటే 10 గంటల చేయాలని చెప్పి అక్కడ చంద్రబాబు నాయుడు నిర్ణయం చేశాడు. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఈ లేబర్ కోడ్లు వస్తే యూనియన్ల మీద ఆంక్షలు ఉంటాయి. రిజిస్టర్ అయినటువంటి యూనియన్లని డీరిజిస్టర్ చేసే అంటే రద్దు చేసే అధికారం లేబర్ అధికారులకు ఆయా ప్రభుత్వాలకు ఉంటుందని చెప్పి లేబర్ కోడ్లో పెట్టిండ్రు.
రద్దు చేయొచ్చు.
కానీ జమ్మూ కాశ్మీర్లో 380 ట్రేడ్ యూనియన్లని ఇప్పుడు రద్దు చేశారు. అంటే బీజేపీ డైరెక్ట్ ఉన్నటువంటి రాష్ట్రాలనేమో అవి అమల్లోకి వెళ్ళిపోయింది. ఇంతకుముందు ఒక చట్టం అయితే ఆ చట్టాన్ని ఆమోదం అయితే దేశమంతా ఒకేసారి అమలు చేసేటువంటి పద్ధతి గతంలో ఉండేది. ఎక్కడెక్కడైతే బీజేపీ అధికారం ఉన్నదో బీజేపీ అధికారం ఉన్న దగ్గర లేబర్ కోడ్లు తుది నోటిఫికేషన్ రాకుండా కూడా అమలవుతుంది. ఇది ఒక కేటగిరీ. రెండో కేటగిరీ బీజేపీలో భాగస్వామిగా ఉన్నటువంటి పార్టీలు ఉన్నాయి, బీజేపీకి మద్దతు ఇచ్చే పార్టీలు ఉన్నాయి. అక్కడ నితీష్ కుమార్ కావచ్చు, ఇక్కడ చంద్రబాబు నాయుడు కావచ్చు. అక్కడ ఏం చేస్తే అక్కడ యథా రాజా తథా ప్రజ అన్నట్టు అక్కడ ఏం చేస్తే ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అదే పద్ధతిలో అమలు చేస్తున్నాయి. ఇది రెండో కేటగిరీ. కాంగ్రెస్ కాబట్టి మాదే విధానం అమలు చేస్తుంది. ఒక్క కేరళ ప్రభుత్వం మాత్రమే, కమ్యూనిస్టు అధికారంలో ఉన్నటువంటి కేరళ మాత్రమే కార్మిక వ్యతిరేక విధానాలని మీద అసెంబ్లీలో కూడా తీర్మానం చేస్తారు. లేబర్ కోడ్లని మేము మా రాష్ట్రంలో అమలు చేయము అని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి పార్టీ రాష్ట్రం అది కేరళ రాష్ట్రం. రాష్ట్రాల యొక్క హక్కుల్లో జోక్యం చేసుకోవద్దు, రాష్ట్రాలకి స్వయం ప్రతిపత్తి ఉండాలి, రాష్ట్రాల హక్కులు రాష్ట్రాలకే ఉండాలి, ఫెడరలిజానికి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి రాష్ట్రం కేరళ రాష్ట్రం. కార్మికులకి 8 గంటలే ఉండాలి, 8 గంటలకి కనీస వేతనం 18,000 రూపాయలు ఉండాలి అని చెప్పి నిర్ణయించి ఇస్తున్న రాష్ట్రం కేరళ రాష్ట్రం. అంటే కార్మిక వ్యతిరేక విధానాల విషయంలో ఈ వామపక్షాలు, ఆ సిపిఎం తప్ప ఇతర పార్టీలన్నీ కూడా బీజేపీ లైన్లో దాదాపుగా మనకి కనబడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
అంటే క్రమక్రమంగా భారతదేశంలో వామపక్షాలు బలహీనమవుతున్న పరిస్థితుల్లో కార్మిక చట్టాలు ఇప్పుడు కోడ్లు కావచ్చు, మీరు సమ్మె చేస్తున్నారు కానీ అవి అమలు పరిచే పరిస్థితే ఉంది. బలహీనపడుతున్న పరిస్థితులు వామపక్షాలు, కార్మిక పోరాటాలు బలహీనపడుతున్నాయి, ప్రజా పోరాటాలు బలహీనపడుతున్నాయి. ఫ్యూచర్లో ఇప్పుడు పెట్టుబడిదారుల రాజ్యమే రాబోయే తరానికి పెట్టుబడిదారుల రాజ్యం మాత్రమే ఉండబోతుందా ఈ నేపథ్యంలో?
కొంతమంది ఆ భ్రమల్లో ఉన్నారు, కలలు కంటున్నారు, కార్మిక పోరాటాలు తగ్గిపోతున్నాయి, వామపక్షాల బలం తగ్గిపోతుంది, ఇక రాబోయే రోజుల్లో క్యాపిటలిస్టులదే పెత్తనం, అణిగిమణిగి ఉండాల్సినటువంటి రోజులు రాబోతున్నాయని చెప్పి చాలామంది భ్రమలు పడుతున్నారు. అవి భ్రమలు మాత్రమే. వాజ్పేయి అధికారంలోకి వచ్చి ఇప్పటికీ 2014లో వాజ్పేయి అధికారంలోకి వచ్చిండు. వాజ్పేయి అధికారంలోకి వచ్చిన నాడే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనేటువంటి ఒక చట్టం తీసుకొచ్చారు. 2014 నుంచి 2025 వరకు ఈ రోజు వరకు ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ని అమలు చేయలేకపోయారు. 2018-19 సంవత్సరాల్లో 4 లేబర్ కోడ్లు పార్లమెంట్లో చట్టంగా రూపొందించారు, చట్టాలు అయినాయి. 2018-19లో వచ్చినటువంటి లేబర్ కోడ్లని ఇప్పటికీ డైరెక్ట్గా అమలు చేసేటువంటి ధైర్యం, శక్తి బీజేపీకి కేంద్రంలో ఎంత బలం ఉన్నా, ఎంతమంది సపోర్ట్ చేసినా వాటిని దేశమంతా ఒకేసారి అమలు చేసే దానికోసం ఇంకా తుది నోటిఫికేషన్ కూడా ఇవ్వలేకపోయారు. అసలు మొండోడు ఎవడి మాట వినడు, నరేంద్ర మోడీ తలుసుకుందే ఏం చేస్తే అది చేస్తాడని చెప్పి విర్రవీగారు. కానీ రైతులకు వ్యతిరేకమైనటువంటి 3 వ్యవసాయ చట్టాలు తీసుకొస్తే రద్దయ్యే వరకు పోరాడారు. కాబట్టి ఈరోజు తాత్కాలికంగా వామపక్షాలు బలం తగ్గొచ్చు, కానీ అదే సందర్భంలో వామపక్షాల సైద్ధాంతిక బలం తగ్గలేదు. వామపక్షాల యొక్క కార్మిక సంఘాలని బలపరిచేటువంటి విధానంలో మార్పు రాలేదు. కార్మికులు పోరాడే విషయంలో, తలబడే విషయంలో ఏమాత్రం తేడా లేవు. ఈరోజు అనేక సెక్టార్లు, అది సింగరేణి కావచ్చు, కోల్ ఇండియా కావచ్చు, ఇన్సూరెన్స్ రంగం కావచ్చు, బ్యాంకులు కావచ్చు, రైల్వేలు కావచ్చు, సంఘటిత రంగం కావచ్చు, అసంఘటిత రంగం కావచ్చు. ఈ మధ్యలో శాంసంగ్ కార్మికులు తమిళనాడులో సంఘం పెట్టడానికి వీల్లేదంటే ఆ సంఘం పెట్టుకుంటామని చెప్పి సమ్మెలు చేశారు. అనివార్యంగా ప్రభుత్వం దిగి వచ్చి సంఘం పెట్టుకునేటువంటి అవకాశం ఇచ్చింది, సంఘం రిజిస్ట్రేషన్ వచ్చింది. అంటే ఈరోజు కార్మికులు ప్రభుత్వ విధానాలు చూస్తూ ఊరుకుంటలేరు. ఎట్లయితే ఏ మోతాదులో అయితే దేశంలోకి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల్ని వేగవంతం చేస్తున్నారో పాలకవర్గాలు, అదే మోతాదులో దానికంత రెట్టింపుగా కూడా కార్మిక పోరాటాలు, ప్రజా ఉద్యమాలు ఈరోజు ముందుకు వస్తున్నాయి. అందుకే చేసే నిర్ణయాలు అమలు చేసేటువంటి ధైర్యం కూడా చేయలేనటువంటి స్థితిలోకి పాలక వర్గాలు వెళ్ళిపోయి అల్టిమేట్గా ఈరోజు కార్మిక వర్గాలదే పైచేయిగా ఉంటుంది. మన దేశంలో సరిహద్దులున్న రాష్ట్రాలు చూసుకున్నా కానీ అర్థమైంది అంతిమ విజయం ఎవరిది, అంతిమ పోరాటంలో గెలిచేది ఎవరంటే అంతిమ విజయంలో ఎవరు పోరాడితే వారు గెలుస్తారు, అంతిమ విజయం ప్రజలదే, అంతిమ విజయం కార్మిక వర్గాలు అంటానికి శ్రీలంకలో ఇదే విధానాలను అమలు చేశారు. ప్రపంచ బ్యాంక్ విధానాల్ని, నయా ఉదారవాద విధానాల్ని అమలు చేస్తే తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభం వచ్చింది. అక్కడ ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభంలో దానికి ఎఫెక్ట్ అయినటువంటి ప్రజలు, విద్యార్థులు, కార్మికులు, మేధావులు ఓ మహోద్యమాన్ని తీసుకొచ్చారు. అక్కడ ఒక లెఫ్ట్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇట్లా ప్రపంచంలో అనేక దేశాల్లో ఈ ప్రజా పోరాటాలు చేసిన దగ్గర, కార్మిక పోరాటాలు చేసిన దగ్గర మా నియంత్రిత ప్రభుత్వాల్ని, లేకపోతే ఈ నూతన ఆర్థిక విధానాలు అవలంబించేటువంటి ఈ ప్రభుత్వాల్ని కూల్చి ప్రోగ్రెసివ్ గవర్నమెంట్స్ లెఫ్ట్ వచ్చినటువంటి చరిత్ర కూడా ఇప్పుడు ప్రపంచంలో ఉంది. కాబట్టి భారతదేశంలో కూడా ఈరోజు తాత్కాలికంగా వామపక్షాలు వీకే కావచ్చు, కానీ ఈరోజు అనేక రంగంలో ఐక్య పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. బ్యాంకింగ్ సెక్టార్, ఇన్సూరెన్స్ సెక్టార్, అదేవిధంగా మొత్తం ట్రేడ్ యూనియన్స్ సెక్టార్. రేపు జూలై 9వ తారీఖున దేశవ్యాప్త సమ్మె జరగబోతుంది. 10 జాతీయ కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు, 500 పైగా ఉన్నటువంటి రైతు సంఘాలు, ఇట్లా ఒక బ్రాడర్ ప్లాట్ఫారం గతంలో ఎన్నడూ లేనప్పుడు. ఇంతకుముందు ఒక సంఘం చేస్తే ఇంకో సంఘం చేయకపోయేది, లేకపోతే ఒక సంఘంతో ఇంకో సంఘం కలిసే పరిస్థితి లేవు. యూనిటీతోనే, ఐక్యతతోనే ఈరోజు ఈ విధానాలను తిప్పికొట్టగలం అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో దేశంలో కార్మిక వర్గం కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధానాలు ఓడించేటువంటి రోజు వస్తుంది, ఓడించగలం, కార్మిక వర్గం విజయం సాధించగలం. ఎవరో కళ్ళకంటున్నట్టు అయిపోయింది ఇక అంత క్యాపిటలిస్ట్ రాజ్యం, మనం ఏం చేయలేదు అనేటువంటి నిరుత్సాహంతో కార్మిక వర్గం లేదు.
Thank you అండి భాస్కర్ గారు, చాలా విషయాలు వివరంగా చెప్పినందుకు thank you very much.
Thanks.